Where is the rule position చెప్పండి వెంకటరెడ్డి గారు. అది నా ఫోను, నా ఫోన్ ఎట్లా లాక్కుంటున్నారు మీరు? ఆ, ఎందుకు బంద్ చేయమంటున్నారు? ఎందుకు ప్రొహిబిట్ చేసినారు? ఏ చట్టం కింద ప్రొహిబిట్ చేసిర్రు చెప్పండి సార్, చట్టం చెప్పండి. ఇండియన్ పీనల్ కోడ్ ఎక్కడుంది? ఇది మా హౌస్, మా హౌస్లో మాతో ఎందుకు ఘర్షణ? It is within the premises what you're doing. ఏది ఫోటోలు కూడా తీయలేరా? చెప్పు సార్, ఏ సెక్షన్ చెప్తావు ఇండియన్ పీనల్ కోడ్లో? చెప్పండి డీసీపీ గారు. Where is where is the right you have? ఎట్లా తీసేస్తారు మీరు మా స్లోగన్స్ని? అలో సభలో ఆయన నొక్కుతాడు, నువ్వు ఈడ నొక్కుతావు. అంబేద్కర్ రాజ్యాంగం లోపల నీకు ఏడక్కుంది? ఎట్లా చెప్తాడు డీసీపీ గారు? ఆయన ఎందుకు ఆపిండు? ఎట్లా ఆపుతాడు మా రైట్స్ని? ఎందుకు లేడు సార్? ఆయన ఆడ నిల్చుంటే సస్పెండ్ చేసిండు ఆయన. ఈయన మేము అలైటింగ్ పాయింట్ దగ్గర మాట్లాడుతుంటే ఈయన నొక్కేస్తున్నాడు. మేము ఇక్కడే ఉంటాం. ఇక్కడ నుంచి you cannot throw our out. మరి ఇక్కడే స్లోగన్స్ ఇస్తాం. పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
నశించాలి, నశించాలి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఏసీపీ వెంకటరెడ్డి గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఏసీపీ వెంకటరెడ్డి గారిని వెంటనే sir this is our house, we have our special rights.
సస్పెండ్ చేయాలి.
ఆయన లోపల నొక్కుతాడు, ఈయన బయట నొక్కేస్తాడు. ఇంతకెళ్ళి బయటికి రాకుండా ఎత్తుకపోతా ఉన్నారు. బరాబర్ ఇక్కడ కూర్చొని చెప్తాం మేము. తీయించండి, గాంధీ స్టాచ్యూ దగ్గర ఓపెన్ చేయించండి డీసీపీ గారు. We'll protest our rights. Gandhi statue దగ్గర లాక్ ఓపెన్ చేయించండి సార్.